యేసుక్రీస్తు గురించి భారతీయ తత్వవేత్తలు కూడా గొప్పగానే చెప్పారు. దేవుడే మనిషిగా అవతరించాడని కొనియాడారు. జాతిపిత మహాత్మాగాంధీ సైతం క్రీస్తు బోధనల నుంచి స్ఫూర్తి పొందారు.
భారతదేశంలో పేరెన్నికగన్న తత్వవేత్తల్లో గురుతుల్యులనదగిన వ్యక్తి రామకృష్ణ పరమహంస. ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని మార్గాలు ఉన్నాయని నమ్మే రామకృష్ణ పరమహంస హిందూ, ఇస్లాం, క్రైస్తవ, జైన, సిక్కు మత సంప్రదాయాలన్నింటి పట్ల విశ్వాసం వ్యక్తం చేసేవారు. ఈ క్రమంలో ఆయన క్రైస్తవ మత సాధన కూడా చేశారు. ఓ సందర్భంలో రామకృష్ణ పరమహంస ధ్యానంలో యేసుక్రీస్తును చూసినట్లు ఆయన శిష్యులు పేర్కొన్నారు. యేసుక్రీస్తు వచ్చి రామకృష్ణ పరమహంసను ఆలింగనం చేసుకుని పరమహంసలో విలీనమైపోయారని పరమహంస జీవిత చరిత్రలో ఆయన శిష్యులు పేర్కొన్నారు. రామకృష్ణ పరమహంసకు అత్యంత ప్రియమైన శిష్యుడు, హిందూ ధర్మ ప్రచారకుడు, తాత్వికవేత్త అయిన వివేకానందుడైతే యేసుక్రీస్తు దేవుడని పేర్కొన్నారు. సాక్షాత్తు దేవుడే మనిషిగా అవతరించాడని, క్రీస్తు తనను తాను చాలా రూపాల్లో, చాలా కాలాల్లో వ్యక్తం చేసుకున్నాడని వివేకానంద వివరించారు. మానవ రూపంలో అవతరించినందునే యేసుక్రీస్తును మనం ఆరాధిస్తున్నామని వివేకానందుడు అన్నారు. ఇక స్వతంత్ర పోరాటంలో అడుగుపెట్టడానికి చాలా ముందుగా దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు జాతిపిత మహాత్మా గాంధీ బైబిల్ చదివారు. బైబిల్ బోధనలను ఆకళింపు చేసుకున్నారు. ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించాలన్న గాంధీ సిద్ధాంతానికి, అహింసే పరమధర్మమన్న ఆయన ఆలోచనకి స్ఫూర్తి క్రీస్తు తన జీవితంలో సూచించిన బోధనలే కారణమని చెప్పవచ్చు. తనను హతమార్చాలనుకున్న వారిని కూడా యేసుక్రీస్తు క్షమించగలిగాడు. క్రీస్తు అందించిన ఆ దయాగుణం, శాంతి వచనాలే గాంధీకి ఆ తర్వాత స్వతంత్ర పోరాటంలో ఆయుధంగా మారాయి. ఆ అహింస ఆయుధంతోనే గాంధీజీ స్వరాజ్యం తేగలిగారు. అంతేకాదు, అదే గాంధీజీని ఆదర్శంగా తీసుకుని ఆఫ్రికాలో నెల్సన్ మండేలా, అమెరికాలో మార్టిన్ లూథర్ కింగులు అహింసా మార్గాలని విప్లవాలుగా ముందుకు తీసుకువెళ్లి చరిత్రలో నిలిచిపోయారు. ఇంతమందికి యేసుక్రీస్తు జీవితమే దారి చూపించింది. వీళ్లే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ ఇలాంటి ఎంతో మంది ఏదో ఒక రూపంలో క్రీస్తు బోధనల నుంచి స్ఫూర్తి పొందారు. కరుణామయ అడుగుజాడల్లో నడిచి విజయాలు సాధించారు. Central desk, Sakshi news.
శాంతి కపోతాన్ని ఎగిరేశాడు. ప్రేమ సందేశాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. అందుకే ఆ ప్రేమమూర్తి పేరు వినపడగానే ఆయుధాలు కూడా అహింసా మంత్రం జపించాయి. యుద్ధకాంక్షతో రగిలిపోయే సైనికులు ప్రేమామూర్తులై స్నేహ హస్తాలు అందించుకుని ఆట పాటల్లో మునిగి తేలిపోయారు. యేసుక్రీస్తు అందించిన గొప్ప సందేశం అదే మరి.
పంతొమ్మిది వందల పద్నాలుగు మొదటి ప్రపంచ యుద్ధం భీకరంగా జరుగుతోంది. రోజు వేలాది మంది తలలు వాల్చేస్తున్నారు. తుపాకులు, ఫిరంగుల గర్జనలతో అంతటా భయానక వాతావరణం. డిసెంబరు నెల. యుద్ధం మొదలై అప్పటికే నాలుగున్నర నెలలు దాటేసింది. దరిదాపుల్లో యుద్ధం ముగిసే వాతావరణం కనిపించడం లేదు. ఈ దశలో పన్నెండవ పోప్ బెనడిక్ట్ ఓ ప్రతిపాదన చేశారు. క్రీస్తు పుట్టిన రోజైన డిసెంబర్ ఇరవై ఐదున దివి నుంచి దేవతల గాత్రం విందాం, ఆ ఒక్క రోజైనా ఆయుధాలను పక్కన పెడదాం అంటూ ఓ లేఖ రాశారు. అయితే పోప్ ప్రతిపాదనలకు వైరిపక్షాల సైనికాధ్యక్షులు ఎవరూ కూడా స్పందించలేదు. యుద్ధం దారుణంగా సాగుతూనే ఉంది. డిసెంబర్ ఇరవై మూడు వచ్చేసింది. ఫ్రాన్స్ను ఆక్రమించుకోవాలని జర్మనీ పంతం, జర్మనీని నిలువరించాలని ఫ్రాన్స్ పట్టుదల. బెల్జియం సరిహద్దుల్లో యాక్సిస్ పవర్ సేనలు మాటువేశాయి. కందకాల్లో ఇంగ్లీషు సేనలు, దూరంగా కందకాల్లో జర్మనీ సేనలు. జర్మన్ ఆర్మీ తమ కందకాలపైన క్రిస్మస్ ట్రీలను పెట్టింది. అడుగు ఎత్తున ఆ ట్రీస్ పై నక్షత్రాల్లా దీపాలు వెలుగుతున్నాయి. అవి కొత్త రకం బాంబులేమో అనుకున్నారు ఇంగ్లీషు సైనికులు. అయితే అంతలోనే జర్మన్ సైన్యం నుంచి సిల్లీ నైట్ వాజ్ not అంటూ క్రిస్మస్ గీతం వినిపించింది. ఆ పాట ఇంగ్లీషు సైన్యాన్ని కదిలించింది. ఎందుకంటే క్రిస్మస్ రోజు ఉదయాన్నే ఇంగ్లీష్ వారు పాడుకునే సైలెంట్ నైట్ గీతం గుర్తుకు వచ్చింది ఇంగ్లీష్ సైనికులకు.
Silent night, holy night, all is calm, all is bright.
Christmas పండుగ సెలబ్రేట్ చేసుకోవాలన్న కాంక్ష పెరిగింది. అటునుంచి జర్మనీ సైనికులు అడుగులో అడుగేసుకుంటూ ఇంగ్లీష్ ఆర్మీ వైపు వచ్చారు. ఇటు నుంచి ఇంగ్లీషు సైనికులు ఎవరి చేతుల్లోనూ ఆయుధాలు లేవు. చిరునవ్వుతో ముందుకు కదిలారు. దగ్గరకు రాగానే ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. వైన్ బాటిల్ పంచుకున్నారు. అలా మొత్తం మీద లక్ష మంది సైనికులు ఆయుధాలను పక్కన పెట్టి ఆనందంగా క్రిస్మస్ పండగ చేసుకున్నారు. బెల్జియం ఫ్రాన్స్ సరిహద్దుల మధ్య ప్లాండర్స్ అనే చోట జరిగిన ఈ అద్భుతం ప్రపంచ చరిత్రలోనే ఓ అద్భుతంగా నిలిచిపోయింది. ప్రాణాలు తీసుకునే యుద్ధ భూమిలో కూడా ప్రేమ స్నేహాలను పంచుకునే స్ఫూర్తిని యేసుక్రీస్తే ఇచ్చాడని రెండు వైపుల సైన్యాలు సంబరాలు చేసుకున్నాయి. ఈ సందర్భంగా ఓ ఫుట్బాల్ మ్యాచ్ కూడా ఆడుకున్నారు. అందులో ఇంగ్లాండ్ గెలిచిందనుకోండి. మొత్తం మీద పోప్ ప్రతిపాదించినట్లు డిసెంబర్ ఇరవై ఐదున కాకుండా ఒకరోజు ముందుగానే లక్షలాది ఆయుధాలు మూగనోము పట్టి యేసుక్రీస్తును స్మరించుకున్నాయి.